నమస్తే, నా పేరు జనసేన జానీ, పాలకొండ నియోజకవర్గం బొడ్లపాడు గ్రామం. మరి నేను గతంలో రెండు వేల తొమ్మిది ప్రజారాజ్యం పార్టీ నాటి నుంచి నేటి జనసేన వరకు సుదీర్ఘంగా ఒక సామాన్య కార్యకర్తగా పాలిటిక్స్లో ఉంటూ నా యొక్క ప్రయాణం రాజకీయములు అనేది అటు ఇటుగా జరుగుతుంది. మరి ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శిగా నన్ను నియమించడం పట్ల ఆయనకి నా యొక్క నమస్కారాలు. ఈ యొక్క బాధ్యతను రెండు వేల ఇరవై నాలుగు జనసేన పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేయడానికి ఆయన ఏదైతే ఒక సామాన్య ఒక మధ్యతరగతి కుటుంబంకి చెందిన ఒక ఆటో డ్రైవర్కి ఒక జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఒక పదవి అనేది నాకు అప్పచెప్పారో ఆ యొక్క బాధ్యతని, ఆ యొక్క సంతోషాన్ని నాకు ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ గిఫ్ట్ని ఆయనకి రిటర్న్ గిఫ్ట్గా ఈ యొక్క పాలకొండ జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నిమ్మక జయకృష్ణ గారిని గెలిపించి పవన్ కళ్యాణ్ గారికి రిటర్న్ గిఫ్ట్ గిఫ్ట్గా ఇవ్వడానికి నిరంతరం పనిచేస్తానని, మరి ఈ పదవి పట్ల జనసేన పాలకొండ నియోజకవర్గం నాయకులు, జన సైనికులు, కార్యకర్తలు, వీర మహిళలు, అలాగే నా గ్రామ ప్రజలు, కుటుంబ సభ్యులు, స్నేహితులు ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క సంతోషాన్ని వ్యక్తపరిచారు. వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది. ఆంధ్రప్రదేశ్కి మంచి భవిష్యత్తు అనేది రాబోతుంది. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పట్ల ప్రతి ఒక్కరు కూడా విరక్తి చెంది ఉన్నారు. ఎందుకంటే బటన్ నొక్కుడు కార్యక్రమం తప్ప ఎలాంటి అభివృద్ధి చేయలేని ఒక అసమర్థత సీఎం చూడడం జరిగింది. ఒక హత్యా రాజకీయాలకే నేరస్తుడిగా, కుట్రదారుడుగా అనేకమైన అవతవకలు జరిగినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఇక మాకు వద్దు అని చెప్పి ప్రజలందరూ ఒక కంకణం కట్టుకొని ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా పాలకొండ నియోజకవర్గంలో జనసేన పార్టీ గెలుపుకు ప్రతి ఒక్కరు కూడా పార్టీలకి అతీతంగా ప్రతి ఒక్కరు కూడా కలిసి ముందుకు రావాలని కోరుకుంటాను. జై జనసేన.